UKLO 1 year masters. No IELTS required up to 5 years visa. High visa success rate.
Hello guys, welcome to Hit TV. So ఏదైతే ఆంధ్ర రాష్ట్రంలో జరుగుతున్న అయితే లడ్డు వివాదం ఉందో దాని గురించి పూర్తి వివరాలతో మన ముందుకు వచ్చారు కిలారు నాగార్జున గారు. సార్ నమస్తే సార్.
నమస్తే నిహా.
సార్, అసలు లడ్డు వివాదం ఏంటి సార్? జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే తిరుమల తిరుపతి దేవస్థానం అయితే ప్రసాదంలో ఉపయోగించే ఘీ ఉందో, నెయ్యి ఉందో, ఆ నెయ్యిలో యానిమల్ ఫ్యాట్ ఉందని చంద్రబాబు నాయుడు గారు అంటున్నారు. సో నిజంగా ఏదైతే చంద్రబాబు నాయుడు గారు చెప్పారో యానిమల్ ఫ్యాట్ ఉందని, అది నిజంగా అక్కడ ఉందా, లేకపోతే కావాలని జగన్మోహన్ రెడ్డి గారి మీద బురద జల్లాలని బురద జల్లుతున్నారా?
అంటే గత 5 సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో అనుభవరాహిత్యంతో అనేకమైనటువంటి తప్పులు చేశారు. తన ఒంటెద్దు పోకడతోటి ఎవరు చెప్పినా వినకుండా తను అనుకున్నదే చేసినటువంటి తప్పులన్నీ ఒక ఎత్తు అయితే, తిరుమల తిరుపతి దేవస్థానంలో నిన్న బయటపడ్డటువంటి దారుణం ఏదైతే ఉందో అది అతిపెద్ద తప్పు. ఎందుకంటే తిరుమల తిరుపతి దేవస్థానం అనేది ఇది మామూలు దేవస్థానం కాదు, కోట్లాది మంది హిందువుల మనోభావాలకు సంబంధించినటువంటి వ్యవహారం. ప్రపంచవ్యాప్తంగా ఆయన భక్తులు, ఎందుకంటే తెలుగువారి ఇలవేల్పోయారు. అలాంటి వెంకటేశ్వర స్వామికి చిన్నపాటి అపచారం జరిగిందన్నా కూడా భరించలేరు ఆయన భక్తులు. అలాంటిది సాక్షాత్తు ఆయన పేరుతో పంచేటువంటి ప్రసాదంలోనే గత సంవత్సరం నరగా, ఇంకా చెప్పాలంటే 2-3 సంవత్సరాలుగా కల్తీ జరుగుతుంది, చీప్ క్వాలిటీ నెయ్యి వాడి వాళ్ళ మనోభావాలని దెబ్బతీస్తున్నారు అనేటువంటిది చాలా రకాల వార్తలు మనం కూడా విన్నాం, చాలా విజువల్స్ చూసాం. లడ్డు నాణ్యత బాగోలేదని, అన్నప్రసాదాల నాణ్యత బాగోలేదని గొడవ చేయటం, అది బయటికి తీసుకొచ్చిన రాధా మనోహర్ దాస్ అనేటువంటి ఒక అందరికీ పరిచయమైనటువంటి ఒక సాధువుని తిరుమలకి రాకుండా నిషేధించడం కూడా మనం చూసాం. ఇప్పుడు ప్రభుత్వం మారిన తర్వాత దాని మీద విజిలెన్స్ ఎంక్వైరీ వేయటం, దాంట్లో ఈ సప్లయర్స్లో గత 50 సంవత్సరాలుగా నందిని డైరీ అనేటువంటిది ఏదైతే కోఆపరేటివ్ డైరీ ఆఫ్ కర్ణాటక ఉందో వాళ్ళు ప్రాఫిట్ అనేది ఆశించకుండా శ్రీవారి మీద ఉన్నటువంటి భక్తితోటి ఒక్క రూపాయి లాభం లేకుండా కాస్ట్ టు కాస్ట్ వాళ్ళకి తయారు చేయడానికి ట్రాన్స్పోర్టేషన్కి ఎంత అవుతుందో అంతవరకే తీసుకుంటూ 50 సంవత్సరాలుగా భక్తితో చేస్తున్న వాళ్ళని పక్కన పెట్టి చీపుగా ఇస్తున్నారు అనేటువంటి ఒక లోయెస్ట్ కొటేషన్ వచ్చిందనేటువంటి మిష పెట్టి 320 రూపాయలకి ఒక కిలో నెయ్యి ఇస్తామని వాడు చెప్పటం, వీళ్ళు వినటం, అక్కడ ఉన్నటువంటి ఈవోలు ఐఏఎస్ చదివినటువంటి ఆఫీసర్స్, అట్లాగే తలపండిన రాజకీయ నాయకులు చైర్మన్లుగా నియమిస్తారు, బోర్డు మెంబర్లు కూడా అంతా గొప్ప గొప్ప వాళ్ళు ఉంటారు. 320 రూపాయలకి ఆవు నెయ్యి సప్లై చేస్తానని వాడు అంటే వీళ్ళు ఎలా చేశారు చూసారా? వీళ్ళని దేంతోటి శిక్షించాలో కూడా అర్థం కావట్లేదు ఇవాళ.
మామూలు ఆవు నెయ్యి మార్కెట్లో దొరకాలంటేనే కనీసం మనకి 1000 రూపాయలు పడుతుంది. స్వచ్ఛమైన ఆవు నెయ్యి అంటే దాదాపు 4000 రూపాయల దాకా ఉంది. కనీసం మినిమం 1000 రూపాయలు వేసుకోండి. 1000 రూపాయలు పడేటువంటి నెయ్యిని వాడు 320 రూపాయలకి నీకు సప్లై చేస్తాను అన్నాడు అంటే నువ్వు ఎలా నమ్మావు? టెండర్ ఎలా ఇచ్చావు?
ఇదే జగన్మోహన్ రెడ్డి గారి అనుకూల మీడియాలో ఏమని ప్రచారం చేస్తున్నారంటే జూలై 24వ తారీఖున టెస్టులు పంపించారు, ఇప్పుడు రిజల్ట్ వచ్చింది, దాని గురించి మీరు ఇలా వక్రీకరిస్తూ మాట్లాడడం తప్పు. జూలై 24వ తారీఖు ప్రభుత్వం ఎవరిది, మీదుందా మాదుందా అన్నట్టుగా వాళ్ళు ప్రశ్నిస్తున్నారు.
అదే ఇక్కడ ఇదే వాదన వాళ్ళు నేషనల్ మీడియాలో వినిపించపోతే వాళ్ళు చెప్పుతో కొట్టడం ఒకటే తక్కువ. నిన్న వాళ్ళ ప్రతినిధి మాట్లాడితే చెప్పుతో కొట్టడం ఒకటే తక్కువ వాళ్ళు ఇచ్చిన సమాధానాలు. చంద్రబాబు నాయుడు గారు జూలై 12వ తారీఖున ప్రమాణ స్వీకారం చేశారు. ఆయన అంటే ఖచ్చితంగా అధికారాలు చేపట్టింది జూన్ 12వ తారీఖున కదా. ఆ చేపట్టిన దగ్గర నుంచి కొత్త టెండర్లు ఏమన్నా పిలిచారా? వేరే టెండర్ ఎవరన్నా ఏజెంట్ తోటి నెయ్యి తెప్పిస్తున్నారా? మీరు టెండర్ ఇచ్చినటువంటి వాడేగా అప్పటి నుంచి ఇప్పటిదాకా కూడా సప్లై చేస్తోంది. రాగానే ఏం చేశారు? విజిలెన్స్ ఎంక్వైరీ వేశారు. అనుమానం వచ్చి ఆ విజిలెన్స్ ఎంక్వైరీ వాళ్ళంతా తరోగా ఎంక్వైరీ చేసి టెస్టింగ్ చేసుకొని ప్రాథమిక ప్రిలిమినరీ టెస్ట్ చేసి వాడిని ఎవరినైతే ఉన్నాడో వాడిని బ్లాక్ లిస్ట్లో పెట్టి అక్కడి నుంచి దాన్ని గుజరాత్కు పంపించారు. ఈ మొత్తం ప్రహసనానికి ఎంత ఒక 20 రోజులు 25 రోజులు పట్టింది. అదేమన్నా తప్ప? నిజంగా రాగానే చంద్రబాబు నాయుడు కనుక ఆ ఎవరైతే గుత్తేదారు ఉన్నాడో ఆ సప్లై చేసేవాడిని మార్చేసి ఆయన ఇంకొకటి ద్వారా తెప్పించుకుంటూ ఆ శాంపిల్ని పంపిస్తే అనుకోవచ్చు. మీరు వాడుతున్న నెయ్యి, మీరు ఇచ్చినటువంటి కాంట్రాక్టర్ ఇచ్చినటువంటి నెయ్యినే పంపించారు. పంపించినప్పుడు ఎంత దారుణమైన రిపోర్ట్ ఇచ్చింది అంటే ఫిష్ ఆయిల్, తర్వాత యానిమల్ బఫెలోకి సంబంధించినటువంటి కొవ్వు, అలాగే పందికి సంబంధించినటువంటి కొవ్వు బట్టి చేసిన వీళ్ళని ఏం చేయాలి? కత్తికొక కండగా నరకాలి. రాజకీయ విశ్లేషకుడిగా నేను ఇలాంటి మాటలు మాట్లాడకూడదు, కానీ స్వామివారికి అపప్రచారం చేసినటువంటి వాళ్ళని నడి రోడ్డులో ఉరిదీయాలి. అంతటి దారుణానికి తెగించారు అంటే వీళ్ళని ఏమనాలి? అందుకనే భగవంతుడు వెంకటేశ్వర స్వామితో ఎలా ఉంటుందో తెలుసు. ఏ చిన్న తప్పు చేసినా కూడా వెంటనే శిక్ష పడుతుంది. గతంలో చంద్రబాబు నాయుడు గారు 1000 కాళ్ల మండపాన్ని భక్తుల సౌకర్యార్థమే దాన్ని తీసి వేరే చోట కడదామన్నటువంటి దాంతో చేసినందు అందుకే అలిపిరిలో సంఘటన జరిగింది, మనకు తెలుసు. వెంటనే చంద్రబాబు నాయుడు గారు రియలైజ్ అయ్యారు కాబట్టి భగవంతుడు మళ్ళీ ఒక అవకాశం నాకు ఇచ్చాడని ఆయన కరెక్ట్ చేసుకున్న తర్వాత చేశాడు కాబట్టి మళ్ళీ ఆయనకి 2 సార్లు అవకాశం ఇచ్చాడు ఆయన. అలా కాకుండా 7 కొండలు ఎందుకు 2 కొండలు అన్నటువంటి రాజశేఖర రెడ్డి గారు ఏమయ్యారో మనందరం చూసాం. అలాగే చాలామంది మర్చిపోయిన విషయం ఏంటంటే ఇదే ఈవో ధర్మారెడ్డి గారి అబ్బాయి ఎంగేజ్మెంట్ పెట్టుకున్న తర్వాత పెళ్లి లోపల చనిపోయాడు.
2022 డిసెంబర్లో. అంటే ఈ అనాచారం అనేటువంటిది ఆ రోజు నుంచి 2-3 ఏళ్ల నుంచి కొనసాగుతుంది. వెంకటేశ్వర కలియుగ దైవమైనటువంటి వెంకటేశ్వర స్వామి శిక్షించాడు నిన్ను, అయినా కూడా బుద్ధి మార్చుకోకుండా పిల్లాడిపోయి నాలుగో రోజే మళ్ళీ వచ్చి విధుల్లో జాయిన్ అయ్యి నీ అకృత్యాలు కొనసాగించావు. దానికి ఊతం ఇచ్చినటువంటి వాళ్ళందరూ ఏం కాబోతున్నాడు, భగవంతుడు ఎలాంటి శిక్ష వేస్తాడు వీళ్ళకని ప్రజలందరూ ఎదురు చూస్తున్నారు. ఇదే వైవి సుబ్బారెడ్డి ఏం చెప్పాడు? వీళ్ళు చేసిన అతి తెలివితేటలేంటి? స్వామివారికి పెట్టే నైవేద్యానికి మాత్రం గుజరాత్ నుంచి ఒక డోనర్ ఇప్పిస్తుంటే ఆయన నెయ్యి తెప్పిస్తున్నారు. ఏం చెప్పాడు? 60 లీటర్ల నెయ్యి కావాలి స్వామివారికి పెట్టే ప్రసాదాలకి, దానికి రోజుకి 1,00,000 రూపాయలు ఖర్చు అవుతుంది అన్నాడు. అంటే 60 లీటర్ల నెయ్యికి 1,00,000 రూపాయలు ఖర్చు అవుతుంది అంటే ఎంత పడ్డట్టు మనకి? దగ్గర దగ్గర 1800 రూపాయలు పడ్డట్టు. మరి ఆ నెయ్యి ఏమో 1800 రూపాయలు. రోజుకి కొన్ని టన్నుల నెయ్యి కావాలి లడ్డు అదే స్వామివారి ప్రసాదం తయారు చేయడానికి, దానికేమో 32 రూపాయల 320 రూపాయల నెయ్యి. ఎక్కడి నుంచి వస్తుంది 320 రూపాయల నెయ్యి? అంటే వాడికి పడేది 100 150 పడుతుంది. ఇవన్నీ పంది కొవ్వులు ఇవన్నీ తీసుకొస్తే దాంట్లో నుంచి ఒక 50 100 మీకు ఇస్తాడు. కోట్లు కోట్లు వందల కోట్లు మీరు దోచుకొని తినొచ్చు.
సో ఇదే వైసీపీ అనుకూల వర్గాలు ఏమంటున్నారంటే A1 నెయ్యి కావాలన్నా మినిమం ఒక 5,000 అన్నా పడిద్ది. ఒక లడ్డు ఇప్పుడు ప్రజెంట్ ఒక 50 రూపాయలు తీసుకున్నా కానీ అదే A1 నెయ్యి ఏదైతే నెయ్యి సప్లై చేయాలో, లడ్డు తయారీలో యూజ్ చేయాలో, ఆ లడ్డు మనం చూసుకున్నట్లయితే తయారీ విధానం మొత్తం మనకు 150-300 దాకా అయింది. అంత ఎఫెక్ట్ ఇప్పుడు భక్తులు ఇన్వెస్ట్ చేయలేరు అన్నట్టుగా వాళ్ళు చెప్తున్నారు.
అంటే భక్తులు అనేటువంటి వాళ్ళు పిచ్చివాళ్ళు అని వీళ్ళ ఉద్దేశం. ఇవాళ అమ్మే రేటు కంటే ఎక్కువ రేటు పడుతుంది లడ్డు అని అందరికీ తెలుసు. కానీ అది స్వామివారి ప్రసాదం కాబట్టి ప్రజలు కొన్ని వందల కోట్ల రూపాయలు హుండీ ద్వారా వేస్తున్నారు కాబట్టి దాంట్లో నుంచి కొంత భాగం సబ్సిడీ ఇచ్చి లడ్డూలు ఇస్తున్నారు. ఆ సంగతి మనకు తెలుసు. మరి నందిని వాళ్ళు ఇచ్చినప్పుడు నెయ్యి సప్లై చేసిన 50 సంవత్సరాల్లో నాణ్యత మీద ఎప్పుడూ రానటువంటి కంప్లైంట్స్ ఇప్పుడు ఎందుకు వచ్చినాయి? దాని వాసనలో రుచిలో మార్పు వచ్చిందని దాదాపు 2-2.5 సంవత్సరాల నుంచి మొత్తుకుంటున్నారు భక్తులు.
సో ఇంకోటి ఏంటంటే ఏ నెయ్యి కూడా బయట నుంచి ఏదైతే ఇంపోర్ట్ చేసిన ఏ నెయ్యిలో అందులో కల్తీ ఉండిద్ది, మిలావట్ ఉండిద్ది అని వైసీపీ అనుకూల వర్గాలు అన్నారు. ఇప్పుడు మీ ఇంట్లో మీ ప్యాకెట్ నెయ్యిలో కూడా అందులో ఫ్యాట్ ఉండిద్ది, యానిమల్ ఫ్యాట్ ఉండిద్ది అన్నట్టుగా వాళ్ళు చెప్తున్నారు.
బుద్ధి జ్ఞానం ఉందా? ఇంట్లో వాడుకునే నెయ్యికిను స్వామివారికి పెట్టే నెయ్యికి కంపేర్ చేస్తారా? స్వామివారికి సమర్పించేది ఎంత పవిత్రంగా, మరి ఎందుకు గుజరాత్ నుంచి అలా తెప్పిస్తున్నారు? ఆ నెయ్యి పెట్టకపోయారా? 1800 రూపాయలు ఎందుకు తెప్పిస్తున్నారు? అంటే స్వామివారి వరకు పెట్టేస్తే చాలు, ఆయన పేరు మీద భక్తులకి ఏ అడ్డమైందనే ఇస్తే సరిపోద్ది అనేటువంటిది భావన. దొంగలు అడ్డంగా దొరికిపోయారు. ఆ ల్యాబ్ రిపోర్ట్ ఇచ్చింది కూడా నేషనల్ డైరీ డెవలప్మెంట్కి సంబంధించినటువంటిది. అది ఏషియాలోనే one of the best prestigious lab.
ఆధారాలతో మాట్లాడుతున్నారు, ఊరికే మాట్లాడట్లేదు. మీ బుకాయింపులు డేట్ను బట్టి జూలైలో ఇచ్చారు కాబట్టి అది తెలుగుదేశం వాళ్ళు. తెలుగుదేశం వాళ్ళు అయితే తెలుగుదేశం వాడే రిపోర్టుకు పంపించి మేము చేసాం తప్పు, మమ్మల్ని బయట పెట్టండి అని చెప్తారు ఎక్కడైనా ఏ గవర్నమెంట్ అన్నా. బుద్ధుండాలి మాట్లాడటానికి. కాబట్టి ఖచ్చితంగా చెయ్యకూడనటువంటి నేరం చేసింది జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం. దానికి సహకరించినటువంటి వైవి సుబ్బారెడ్డి దగ్గర నుంచి, కరుణాకర్ రెడ్డి దగ్గర నుంచి, ధర్మారెడ్డి దగ్గర నుంచి చూడండి ఎలా ఉందో. ఒక సుబ్బారెడ్డి, ఒక కరుణాకర్ రెడ్డి మొత్తం చుట్టాలే. దొంగల ముఠా పడిపోయి, దొంగల ముఠా కనుక దోసుకుంటూ చూసారా, ఒక ఊరు మీద పడి, అలా దేవస్థానం మీద పడి అడ్డమైనట్టుగా దోచుకున్నారు. వాళ్ళ పాపం పండింది. వాళ్ళు అనుకున్నది ఏంటంటే 20 సంవత్సరాల పాటు జగన్మోహన్ రెడ్డి గారే ముఖ్యమంత్రిగా ఉంటారు, మనల్ని ఎవరు ప్రశ్నిస్తారు అనుకున్నాడు. కానీ భగవంతుడు అనేవాడు ఉన్నాడు, అనుక్షణం కనిపెడుతూనే ఉంటాడు. ప్రకృతి అనేటువంటిది ఒకటి ఉంటుంది, మితిమీరినప్పుడు ఎక్కడ కొట్టాలో అక్కడ కొడుతుంది. అదే జరిగింది. ఇవాళ మీ అధికారం తల్లకిందులు చేశాడు భగవంతుడు. ఇవాళ మిమ్మల్ని అందరినీ దోషులుగా ప్రజల ముందు నిలబెడుతున్నాడు.
Thank you sir.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.